భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 15 మరియు 17ను అనుసరించి ఎస్సీ ఎస్టీ యాక్ట్ 1989 కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. దీనిపైన ఇటీవల సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పును వెలువరించింది. మహారాష్ట్రలోని దారాశివ్ జిల్లా పరండా పోలీసులు నమోదు చేసిన ఒక కేసులో ఈ తీర్పును వెలువరించింది. కిరణ్ కుమార్ అనే ఎస్సీ వ్యక్తిని రాజకుమార్ జైన్ అనుచరులతో కలిసి ఓటు మేము చెప్పిన విధంగా వేయలేదనే కారణంతో దూషించారంటూ ఆయన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం పైన రాజకుమార్ జైన్ అనుచరులు బాంబే హైకోర్టును ఆశ్రయించడం, అక్కడ ఎఫ్ఐఆర్కు స్టేట్మెంట్లకు వ్యత్యాసం ఉందనే కారణంతో బాంబే హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీనిని కిరణ్ కుమార్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఈ కేసును ప్రధాన న్యాయమూర్తి justice Bhushan Ramakrishna Gavai, justice Vinod Chandran, justice NV అంజారియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం సెప్టెంబర్ 7వ తేదీన విచారించి జడ్జిమెంట్ ఇచ్చింది. ఇందులో జైన్ తదితరులకి బెయిల్ రద్దు చేసినప్పటికీ కీలకమైన విషయాలను సుప్రీంకోర్టు ప్రస్తావించింది. సిఆర్పిసి 438 ప్రకారం ఈ ఎస్సీ ఎస్టీ చట్టంలో ముందస్తు బెయిల్కు అవకాశం లేదని ఇంతవరకు అమల్లో ఉన్న ఈ నిబంధన మీద సుప్రీంకోర్టు రూలింగ్ చాలా చారిత్రాత్మకంగా ఇచ్చింది. ఎఫ్ఐఆర్ను పరిశీలించినప్పుడు ఈ కేసుకు ప్రాథమిక ఆధారాలు లేవు అని మ్యాజిస్ట్రేట్లు భావించినప్పుడు దీనికి ముందస్తు బెయిల్ మంజూరు చేయవచ్చునని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఇది ఎందుకు ప్రాధాన్యత సంతరించుకుందంటే, ఈ యాక్ట్ వచ్చి కొన్ని దశాబ్దాలు గడిచిపోతున్నా ఇందులో ముందస్తు బెయిల్కు మార్గమే లేదు, ఇది అత్యంత కఠినమైన చట్టం అని కింది కోర్టుల్లో బెయిల్ రావడం అసాధ్యంగా మారిపోయింది. అరెస్ట్ అయితే తప్ప కింది కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టు లాంటి రాజ్యాంగ కోర్టులు మినహా కింది కోర్టులో ఎవరికి బెయిలు ఇవ్వని పరిస్థితి ఇంతకాలం నడిచింది. ఎంతోమంది నిరపరాధులు కూడా జైలులో మగ్గిపోయారు. ఈ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఎంతో పవిత్రమైన ఉద్దేశంతో అణగారిపోయిన ఎస్సీ ఎస్టీలలో ధైర్యాన్ని నింపాలని, వారికి సమాజంలో గౌరవాన్ని నిలపాలని, ఎవరూ వాళ్ళని అవమానపరచకూడదని ఈ కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చిన మన పాలకులు ఈ చట్టాన్ని రాజకీయ కక్షల కోసం దౌర్జన్యపూరిత చర్యల్లో భాగంగా, ఈ వేధింపుల్లో భాగంగా ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకున్నారు. ఎస్సీ ఎస్టీలకు ఈ చట్టం వల్ల ఒరిగింది నామమాత్రమే అయినా రాజకీయ నాయకులకు ఇందులో ఏ పార్టీకి మినహాయింపు లేదు. అధికారంలో ఉంటే ఎవరుంటే వాళ్ళు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టేసేది, వేధింపులు గురి చేయడం లాంటిది నడుస్తూ వచ్చింది. కాబట్టి ఈ చట్టం అత్యంత దుర్వినియోగమైన నేపథ్యంలో కనీసం ముందస్తు బెయిల్ లభించేదానికి అనుకూలంగా ఈ కోర్టు జడ్జిమెంట్ రావడము చాలా శుభ పరిణామంగా చెప్పచ్చు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ సెక్షన్ 18లో ముందస్తు బెయిలుకు అవకాశం లేకుండా ఉన్న అత్యంత కఠినమైన నిబంధనలు ప్రస్తుత సుప్రీంకోర్టు జడ్జిమెంట్తో ఇకనైనా కింది స్థాయి కోర్టులు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడానికి చాలా పెద్ద ఎత్తున దోహదం పడతాయి. అలాగే సిఆర్పిసి 438 ఈ ముందస్తు బెయిల్ మంజూరు అనే దాని మీద ఇంతవరకు ఎస్సీ ఎస్టీ యాక్ట్లో మినహాయింపు ఉండేది. సో దీని మీద కూడా కింది కోర్టులు ఆలోచన చేయడానికి ఈ సుప్రీంకోర్టు రూలింగ్ విశేషంగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని రాజకీయ నాయకులతో పాటు దళిత సంఘాలు దేశంలో పెద్ద ఎత్తున పుట్టుకొచ్చాయి. తమ తమ కులాలను ఉద్ధరిస్తామంటూ పుట్టుకొచ్చిన సంఘాలు ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్ని ఆసరాగా చేసుకొని భారీగా లబ్ధి పొందడము, ఇతర జాతుల వారిని వేధించడానికి చాలా బాగా ఉపయోగించుకున్నాయి. మనకి పార్లమెంటు ఉద్దేశం ఏమంటే అణగారిపోయిన జాతులను ఉద్ధరించడానికి చట్టాలను తీసుకొస్తే వీటి పేరుతో మిగిలిన జాతుల మీద దౌర్జన్యకాండ చేయడం చాలా తీవ్రమైన అన్యాయం. ఈ ముఖ్యంగా ఈ చట్టంలోని ముఖ్యమైన ప్రధాన అంశాలు మనకు సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చేంత వరకు కూడా అమల్లోకి రాకపోవడం. చూడండి, ఇప్పుడు ముందస్తు బెయిల్ ఇవ్వచ్చు సరైన ఆధారాలు లేవనుకుంటే అని ఈరోజు సుప్రీంకోర్టు చెప్పే వరకు కింది స్థాయిలో బెయిలే ఇవ్వడం లేదు. అంటే ఇంతకాలం ఈ యాక్ట్ 1989 నుంచి అమల్లోకి వచ్చిన బట్టి ఎంత పెద్ద ఎత్తున ఆ అమాయకుల మీద దుర్వినియోగపరిచారో ఒకసారి మనం ఆలోచన చేయాల్సి ఉంది. సుప్రీంకోర్టు చెప్పే వరకు కూడా కింది స్థాయిలో మేల్కోలేని పరిస్థితి. కాబట్టి విజ్ఞులైన న్యాయమూర్తులంతా మనసు పెట్టి ఈ చట్టాన్ని విశేషంగా పరిశీలించి ఒక వ్యక్తిని నిర్బంధానికి తీసుకుంటున్నప్పుడు ఇందులో ప్రాథమికంగా ఆధారాలు ఉన్నాయా లేవా అన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఈ యాక్టును దుర్వినియోగం చేస్తున్నారు. ఇది వాస్తవము. మనకు ఈ యాక్ట్ అమల్లోకి వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా అట్రాసిటీ అనేది ఉండి ఉండొచ్చు, అందులో లేనిది ఈ చట్టం ఏమి అమల్లోకి రాదు. అయితే ప్రస్తుత నేపథ్యంలో చూస్తే అట్రాసిటీ, అంటరానితనం అనే వ్యవహారము భారీగా సమాజంలో తగ్గిపోయింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాలు, అర్బన్ ఏరియాలలో ఇప్పటికీ కుల వివక్ష అనేది ఎక్కడా కనిపించడం లేదు. అందరూ సమానత్వ భావంతో హృదయపూర్వకంగానే మెలుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ చట్టాన్ని అర్బన్ ప్రాంతాలలో ఉపసంహరించడం తక్షణ అవసరంగా అటు పాలకులు, ఇటు ప్రభుత్వాలు, అలాగే కోర్టులు, ముఖ్యంగా సుప్రీంకోర్టు, హైకోర్టులు ఒకసారి ఆలోచన చేయాలని మనవి చేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాలలో ఇప్పటికీ ఈ అంటరానితనం ఆనవాళ్లు కనిపిస్తున్నందున అక్కడక్కడ కొన్ని చెదురుమదురు సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని గ్రామీణ ప్రాంతాల్లో కొనసాగించాలి. పట్టణ ప్రాంతాల్లో మాత్రము దీనిని ఉపసంహరించుకునేందుకు ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచన చేస్తేనే ఎదుటి ప్రజల హక్కులకు భంగం కలగకుండా ఉంటుంది. అలాగే ఈ చట్టం సెక్షన్ 18A 2018లో అరెస్టు చేసేందుకు, ఈ కేసులో నిందితులైన వాళ్ళని అరెస్ట్ చేసేందుకు ఏ పై అధికారి అనుమతి ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదని 2018లో మన నరేంద్ర మోడీ గారు 18A అంటూ తీసుకొచ్చిన అమెండ్మెంటు చాలా తీవ్రమైన శిక్షల్ని నిర్దేశించారు. ఇది చాలా అన్యాయము. ఇక్కడ అంటరానితనం తీవ్రత తగ్గుతున్నప్పుడు శిక్షలు పెంచడంలో ఏమాత్రము అర్థం లేదు. ఈ రాజకీయ నాయకుల ధోరణి ఎలా ఉందంటే వాళ్ళ స్వార్థం కోసం ఆ కులము అంటే ఆ దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెప్పు పొందడం కోసము ఇలాంటి దుర్మార్గమైన పద్ధతులు అనుసరించడము అన్ని పార్టీలకు అలవాటుగానే ఉంది. అలాగే 2015లో కూడా దీనికి అమెండ్మెంట్ తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో బహిరంగ ప్రదేశాలలో నీకు కులం పేరుతో దూషిస్తేనే ఇది క్రైము అని కూడా తీసుకొచ్చింది. వెంటనే దానికి సవరణలు తీసుకొస్తున్నారు పార్లమెంట్లో ఈ చట్టానికి అమెండ్మెంట్ చేస్తూ. ఎన్ని చట్టాలు అమలు చేసినా కానీ ప్రజల శ్రేయస్సు కోరాలి. ఒక కులాన్ని ఉద్ధరించే క్రమంలో ఇంకో కులాన్ని ధ్వంసం చేయకూడదు. కాబట్టి అంటరానితనం ఛాయలు దేశంలో తగ్గిపోతున్నాయి. ఇప్పటికీ ఈ ధోరణిలో ఈ చట్టాల తీవ్రతని తగ్గించాలి. విచక్షణతో కూడిన విచారణ అనంతరమే అరెస్టుకు అవకాశం కల్పించే విధంగా కూడా చట్టంలో వెసులుబాటు కల్పించినప్పుడే ఈ చట్టానికి సార్థకత చేకూరుతుందని మేధావులు, ప్రజలు అభిప్రాయపడుతున్నారు.